హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya talks. ఈరోజు ఇంకొక వీడియో అనమాట. అదేంటి అంటే ఆలు ఫ్రై. 5 నిమిషాల్లో సింపుల్గా ఆలు ఫ్రై చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ ఆలు తీసుకున్నాను. ఇవి కట్ చేసుకొని ఫస్ట్ కుక్కర్లో పెట్టుకుందాము. జస్ట్ 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట, అందుకే 5 నిమిషాల్లో ఆలు ఫ్రై అన్నాను. జస్ట్ ఇలా హాఫ్ కట్ చేసుకొని కుక్కర్లో పెట్టేసుకుందాము. వాష్ చేసి పెట్టుకున్నాను నేను ముందే. సో ఇలా కట్ చేసుకుని పెట్టుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాము. జస్ట్ ఒక 3/4 యాడ్ చేస్తే సరిపోతుంది. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాము. జస్ట్ కొంచెం యాడ్ చేస్తున్నాను, మళ్ళీ మనం తాలింపు వేసేటప్పుడు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం మూత పెట్టుకొని వెయిట్ కూడా పెట్టేస్తున్నాను. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాము. జస్ట్ 2 విజిల్స్ సరిపోతుందండి. ఆల్మోస్ట్ ఆలు కాబట్టి ఈజీగా కుక్ అయిపోతాయి కాబట్టి 2 విజిల్స్ సరిపోతుంది. మళ్ళీ 3-4 అట్లా పెట్టుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది, బాగోదన్నమాట. 2 విజిల్స్ రావాలి కదా, 2 విజిల్స్ వచ్చే లోపల మనం చిన్న మసాలా మనం ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అది చూపిస్తానండి. అదేంటంటే సింపుల్ అండి. కొంచెం అంటే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఎండుమిర్చి మీరు తినే కారంని బట్టి తీసుకోండి. నేనైతే ఒక 10 వరకు ఉంటాయి తీసుకున్నాను. ఇంకొకటి ఏంటి అంటే నేను ఇంకా పచ్చిమిర్చి ఏమి యాడ్ చేయట్లేదు కాబట్టి డైరెక్ట్గా ఈ కారమే వేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఒక ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ముందైతే ఇవన్నీ వేసేస్తున్నాను, ఎండుమిర్చి కాకుండా రిమైనింగ్ వేసేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి లాస్ట్లో వేసుకుందాము. లైట్గా ఫ్రై చేసుకోవాలి అంతే, జస్ట్ ఒక 2 to 3 minutes. ఇవి మంచిగా రోస్ట్ అయ్యాయి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచుకోవద్దు, జస్ట్ ఒక 1 or 2 minutes fry చేసుకుని ఆపేసుకోవడమే. చూసారు కదా, ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ అయితే పోయిందండి. ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసి అవి పీల్ తీసుకుందాము. చూసారు కదా, నీళ్లు తీసేసుకొని పీల్ తీసుకుందాం. ఇవి తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం వేడి తగ్గిన తర్వాత చేశాను. సో దీంతో పాటుగా ఇందాక నేను డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అది పౌడర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మనం దీనికి తాలింపు పెట్టేసుకుని ప్రాసెస్ చూసేద్దాం రండి.
ప్యాన్ పెట్టుకొని ఒక 2 to 3 tablespoons oil వేసుకున్నానండి. దానిలో ఇప్పుడు నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇలా వేసుకున్నాక జీలకర్ర అన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకుతో పాటుగా ఒక 4 వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. అవి ఆల్రెడీ నేను చితక్కొట్టి పెట్టుకున్నానండి, లేదంటే ఇట్లా పేలుతాయి కదా, జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఆలు ముక్కలు కూడా వేసేసుకుందాము. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ ఇందాక నేను ఆలూలో వేసాను కదండి కుక్ చేసేటప్పుడు, అది లెస్ చేసుకొని చూసుకొని వేసుకోండి, మళ్ళీ ఎక్కువైపోతే బాగోదు కదా. ఒకసారి మిక్స్ చేసుకుందాం బాగా. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి, ఒక 3 to 4 tablespoons అయితే పడుతుంది హాఫ్ కేజీకి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు బాగా ఫ్రై అవనిద్దామండి. ఇలా ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పౌడర్ కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి ఫైనల్గా కలుపుకుందాము. ఇలా ఒకసారి కారం వేసిన తర్వాత, కారం అంటే ఇందాక వేసుకున్న పౌడర్ అండి, అది వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం బాగా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. 2 మినిట్స్ అయితే మగ్గాయండి బాగా. చూసారు కదా, బాగా మసాలా పౌడర్ కూడా పట్టిందనమాట. ఇంకా మనం ఎక్స్ట్రా కారం వేసుకునే పని లేదు, పచ్చిమిర్చి కూడా వేసుకునే పని లేదు, ఆనియన్ అసలు వేసుకునే పని లేదు. చాలా ఈజీగా అయిపోయింది కదా. జస్ట్ మనం కుక్ చేసుకొని ప్రెజర్ పోవడమే లేట్ అండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా బాగుంది. ఫైనల్గా ఏంటంటే కొత్తిమీర వేసుకోవాలి అనుకుంటే మీరు 2 రెమ్మల కొత్తిమీర అట్లా వేసుకొని ఆపేసుకోండి. నేను పాప తినదనమాట కొత్తిమీర వేస్తే, ఆమెకు ఆలు ఫ్రై చాలా ఇష్టం, బట్ కొత్తిమీర వేస్తే తిందో, అందుకే నేను అవాయిడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేశానండి. చూసారు కదా, అసలు 5 అంటే 5 నిమిషాల్లో ఆలు ఫ్రై రెడీ అయిపోయింది.
స్మెల్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. మనం మసాలా పౌడర్ వేసుకున్నాం కదా, అదే హైలైట్ అనమాట. చాలా బాగుంది. నేను చెప్పినట్టుగా కొత్తిమీర ఆప్షనల్, మీకు ఇష్టమైతే కనుక వేసుకోండి, బాగుంటుంది. ఇంకా పాప తిందా నేను వేయట్లేదు. ఇప్పుడైతే వేడి వేడి అన్నము ఆలు ఫ్రై పెట్టుకొని తినేద్దాము. సో చూసారు కదా, సింపుల్గా నా ఆలు ఫ్రై అయితే ఇదనమాట. ఈరోజు వీడియో కూడా ఇది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను ప్లీజ్ do subscribe అని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మానిటైజేషన్ చాలా దగ్గరగా ఉందన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకొంచెం నాకు పుష్ చేసినట్టుగా ఉంటుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక కొత్త వీడియోతో అయితే వచ్చేస్తాను. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను తప్పకుండా అలాంటి వీడియోస్ కూడా చేసి చూపించడానికి ట్రై చేస్తాను. Bye bye.